ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా నీకు సమాధానము కలుగుజేయునుగాక. సంఖ్యాకాండం 6:26. ప్రియులారా, ఈ రోజున అన్నీ ఉన్నాయి చాలామందికి, సమాధానం ఒకటే లేదు. ఆస్తి, అంతస్తు, ఐశ్వర్యం అన్నీ సమృద్ధిగా ఉన్నాయి. చక్కటి ఉద్యోగం, చక్కటి స్థితి అన్నీ ఉన్నాయి, కానీ సమాధానం లేదు ఇంటిలో. ఆ సమాధానానికి కర్త అయినటువంటి దేవుడే అది ఇస్తాడంట. నమ్ముతున్నారా? ఈ రోజున మీ జీవితంలో ఏదైతే కోల్పోయారో, ఏదైతే లేదో, ఏదైతే సమాధానం లేదో, ఆ సమాధానాన్ని ఇవ్వటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, సమాధానకర్త, ప్రిన్స్ ఆఫ్ పీస్, సమాధానకర్త, నీకే వందనాలు. ఈ సమయంలో ప్రతి కుటుంబంలో భార్య భర్తల మధ్య, మరి కుటుంబాల మధ్య, సంఘాల మధ్య, దేశాల మధ్య సమాధానం ఇచ్చేవాడు నీవే. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితంలో గొప్ప సమాధానం ఇచ్చినందుకు నీకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.